భారత జాతికే పిత, మనందరికీ బాపుగా పిలుచుకొని ఈరోజు భారతదేశం స్వాతంత్రం సిద్ధించుకొని మరి ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యంగా విరాజిల్లడానికి ముఖ్య కారణం మన మహాత్మా గాంధీ గారు. ఇది అందరికీ ప్రపంచానికి తెలిసిన సత్యం. ఈరోజు మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మహానాయకులు కూడా మహాత్మా గాంధీని కొనియాడతారు. నేను నిన్ననే శ్రీలంక పోయినా పండగ ముందుల, అక్కడ కూడా మహాత్మా గాంధీ విగ్రహాలు ఉన్నాయి, మహాత్మా గాంధీ ఫోటోలు ఉన్నాయి. స్వర్గీయ మన నెల్సన్ మండేలా గురించి మీకు తెలుసు, ఆయనకు కూడా స్ఫూర్తి మహాత్మా గాంధీ గారే. మరి అంత పెద్ద మహానాయకుని మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నియోజకవర్గంలో, మన మండలంలో, మన యశ్వంతరావుపేటలో అక్టోబర్ 2 నాడు గాంధీ విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేసిర్రంటే ఎంత సిగ్గుచేటు. మన పెంపకం ఎటుపోతుంది? వీళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి పార్టీలు ఏమున్నాయో, వీళ్ళ తరఫున పోలీస్ స్టేషన్లలో కూర్చున్నటువంటి ఆ పార్టీ అధ్యక్షుల సోయి ఏడున్నదో, మరి వాళ్ళ వెనుక ఉన్నటువంటి నాయకులు, పెద్ద నాయకుల సోయి ఏడున్నదో అర్థమైతలేదు. ఏం చేయాలనుకుంటారు ఈ దేశాన్ని? మనకు పెద్దలు నేర్పిన నీతిని, కట్టుబాట్లను, విలువలను ఎక్కడికి తీసుకెళ్తుంది ఈ సమాజం? అలాంటి పార్టీలు, అలాంటి వ్యక్తులను మరి కొమ్ము కాస్తుంటే మరి మేల్కోవాల్సిన అవసరం ఉందా లేదా? మనకందరం చిన్నప్పటి నుంచి మన పిల్లలకు మంచి చెడు చెప్పుకుంటూ పెంచిన వాళ్ళం. మరి వాళ్ళు ఇవాళ చెడు మార్గంలో పోతున్నారంటే వాళ్ళని సరిదిద్దాల్సింది పెద్దలమే మనమే, ఉన్న తల్లిదండ్రులు, గురువులు, అందరం. మన నుండి రాజకీయ నాయకులు ఎవరైతే సమాజానికి మంచి చెప్పాలనుకునే రాజకీయ నాయకులందరూ కూడా మంచే చెప్పాలి. మంచిని మంచి అనాలి, చెడుని చెడు అనాలి. కానీ మీడియా ముందుకొచ్చి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు నీతులు చెప్తుంటారు, దేశాన్ని గురించి మాట్లాడుతుంటారు. కానీ దేశానికి స్వాతంత్రం సిద్ధించినటువంటి మహానాయకుని, జాతి బాపుగా పిలుచుకునే నాయకుని విగ్రహాన్ని ధ్వంసం చేస్తుంటే మాత్రం వాళ్ళని విడిపించడానికి పోలీస్ స్టేషన్లలో తిరుగుతున్నారు. ఎక్కడికి పోతుంది దేశం? అందరూ మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పౌరుడు, ప్రతి అవ్వ అయ్య అందరూ కూడా ఊర్లలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. కట్టుబాట్లకు, మంచి చెడులకు నిలువు మన గ్రామాలు. ఎవరైనా తప్పు చేస్తే తప్పు దండించేటోళ్ళం, తప్పు తప్పు అనేటోళ్ళం. కాబట్టి అందరూ కూడా పౌరులు, ప్రజలు అందరూ కూడా మేల్కోవాల్సిన అవసరం ఏర్పడ్డది. ఈ వ్యవస్థలో మన భారతదేశ రాజ్యాంగాన్ని కూడా మరి మార్చాలనే ప్రయత్నం చేస్తున్నారు. చరిత్రను తిరగరాయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మహాత్మా గాంధీ చేసినటువంటి స్వాతంత్ర సమరాన్ని కూడా తిరిగి మరి వేరే విధంగా రాయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి దుండగులకు మనం చెంపపెట్టులాగా మనం అందరం కూడా తిరగబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరూ మేల్కోవాలి. ఇలాంటి శక్తులను మనం దూరం చేయాలి. ఇలాంటి చర్యలకు పాల్గొన్నటువంటి వాళ్లకు సరి అయిన శిక్ష ఇచ్చే విధంగా అన్ని ప్రయత్నాలు జరుగుతాయని మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి విలువలను, శాంతి సామరస్యాలను, జాతీయ నాయకులను మరి ఎక్కడ కూడా వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగినా ఊరుకునే ప్రసక్తి లేదని ఎన్నో సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, సైనికులందరూ, ప్రజలందరూ కూడా మరి ఇట్లాంటి చర్యలను ఖండిస్తున్నాం. వీళ్ళందరికీ కూడా సరైన రీతిలో శిక్ష పడేటట్టు అందరం ప్రయత్నం చేస్తామని సగర్వంగా చెప్పుకుంటూ మరి వీళ్ళందరికీ కూడా శిక్ష పడే వరకు కూడా మేము నిద్రపోమని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.